నమస్తేనా?
నమస్తే అన్న.
ఎవరైనా మనది
కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం రచ్చివారి గ్రామం అన్న.
పచ్చిమరి గ్రామం.
అవును.
పత్తి మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు?
ఐదు ఎకరాలు సాగు చేస్తున్నాను.
ఐదు ఎకరాలు సాగు చేస్తారు. ఇప్పుడు దాకా పత్తి వేసి మొత్తం ఎన్ని రోజులు అయిందన్నా?
ఎనభై రోజుల పంట అనేది.
ఎనభై రోజుల పంట.
ఎనభై రోజుల పంట.
ఎనభై రోజుల పంట ఇప్పుడు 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 దాకా ఎన్ని మాటలు స్ప్రే చేసినారు మీరు?
ఆరు సార్లు స్ప్రే చేసినాను.
ఆరు స్ప్రే చేసినారు.
అవును.
ఆరు స్ప్రే జేటీ అగ్రిటెక్ మందులే కొట్టినారు.
జేటీ అగ్రిటెక్ మాత్రమే కొట్టినాను, వేరేది ఏం కొట్టలేదు.
జేటీకి వేరే ఏమి కొట్టలేదు. జేటీ అగ్రిటెక్ ఆరు ఒకటే కొట్టినారు.
వేరేది అవును సార్.
ఫస్ట్ ఫస్ట్ ఏం కొట్టినారు?
జె టి స్టార్ కొట్టినాను సార్.
జేటీ సార్ ఎన్ని రోజులు ఎన్ని రోజుల టైంలో కొట్టినారు?
ఇరవై రోజుల పంట కొట్టినా సార్.
ఇరవై రోజుల పంటలు కొట్టినారు. ఇరవై రోజుల పంటలు అప్పుడు ఏమి ఉండదు మీ పంటలో?
అవును సార్. మామూలు తెల్లదోమ పచ్చిదోమ ఉండే సన్నప్పుడు పైరు ఉన్నప్పుడు ఇది కొట్టినాను.
ఓకే ఓకే ఓకే. ఇది కొట్టినాక ఎలా వచ్చింది మీకు?
తర్వాత ఏపు ప- చెట్లు బాగా నీట్గా వచ్చి తెల్లదోమ పచ్చిదోమ అంత పోయి చెట్టు అనేది బాగా నీట్గా ఉంది సార్.
ఓకే, అవును. ఇది కొట్టిన తర్వాత మనం మరుసటి స్ప్రే ఎన్ని రోజులు చేసినారు?
మరి దీన్ని కొట్టిన తర్వాత దీనికి దీనికి ఓ పది రోజులు గ్యాప్ సార్.
పది రోజులు గ్యాప్.
పది రోజులు అయిన తర్వాత లైకా కొట్టాను సార్.
లైకా చూపిందని లైకా కొట్టినారు.
లైకా కొట్టినాను సార్.
లైక్ కొట్టినప్పుడు లైక్ కొట్టక ముందు ఏమున్నది మరి?
లైకా కొట్టిన తర్వాత మరి పది రోజులకి అయిన తర్వాత
లైక్ కొట్టక ముందు ఏమున్నది?
లైకా కొట్టిన తర్వాత కొట్టక ముందు సార్ మరి తెల్లదోమ మరి పచ్చిదోమ పేను బంక అల్లి ఉండే సార్.
ఓకే, అవును
ఇది కొట్టినాను సార్. ఇది కొట్టిన తర్వాత మరి తెల్లదోమ పచ్చిదోమ అంత పోయిన తర్వాత మరి ఆకు నీట్గా అయింది సార్.
అవును అవును.
ఇక్కడ దాకా వచ్చింది సార్ చెట్టు.
సైడ్ బ్రాంచెస్ అట్లా
సైడ్ బ్రాంచెస్ దీనికంటే స్టార్ట్ అవుతుంది సార్ లైకా ఒకటి.
లైక్ సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి.
అవును సార్.
సరే, ఈ ఈ కొట్టిన తర్వాత మరుస మరుసటి స్ప్రే మళ్ళీ ఎప్పుడు చేసినారు?
మీరు మరుసటి రోజు మీరు ఒక పది రోజులు అయిన తర్వాత కొట్టినాం సార్ మరి.
పదహైదు రోజులకి
పది రోజులకి.
అవును సార్.
పది రోజులకి ఏం కొట్టినారు?
మళ్ళీ జె టి స్టార్
మరి జెటి అగ్రిటెక్ ప్రొడక్ట్ మరి జెటి కట్ కొట్టినాం సార్.
జెటి కాట్. జెటి కాట్ ఇది కొట్టక ముందు ఏమి ఏమి ఉంది?
అన్ని మందులలో ఇంటికి గడవైలే ఆడంట.
ఇది కొట్టిన తర్వాత తెల్లదోమ పచ్చిదోమ ఉండే సార్. తెల్లదోమ పచ్చిదోమ ఉంటే ఇది కొట్టినాను సార్.
అవును,
కాప్స్
ఇది కొట్టిన తర్వాత నాకు పది రోజుల తర్వాత మరి కాపు సెట్టింగు మరి విపరీతంగా మరి పూత వచ్చింది సార్.
విపరీతం పూత వచ్చింది, కాప్ సెట్టింగ్ అయింది, దోమ నల్లి పోయింది.
పూత వచ్చింది, కాపు సెట్టింగ్ అయింది సార్. పోయింది సార్, అంత పోయింది సార్.
మరి ఇది కొట్టిన తర్వాత మరి మరుసటి రోజు ఏం ఏం చేసినారు?
మరి పురుగు మందు కొట్టినాం సార్.
పురుగు మందు ఏం కొట్టినారు?
లైట్గా వ- వ- వర్షానికి ఎక్కువ వచ్చిన రావడం వల్ల పురుగు కొట్టినాం సార్.
అవును అవును, వర్షాలు ఎక్కువ పడ్డాయి అప్పుడు. ఓకే,
కాన్సర్
కాన్సర్ కొట్టినాం సార్.
పంచదార. ఇది కొట్టిన తర్వాత మరి తర్వాత స్ప్రే
కా తర్వాత స్ప్రే వచ్చి మరి ఇది కొట్టినా సార్, రాజల్ గోల్డ్ కొట్టినా సార్.
రజల్ గోల్డ్.
రాజల్ గోల్డ్ కొట్టినా సార్.
రజల్ గోల్డ్ ఇది ఇప్పుడు ఇది కొట్టక ముందు పొలాల్లో నల్లి ఎక్కువ చెప్తున్నారు కదా?
అవును
అవును సార్. కొ- ఆ, వి- పక్కన పొలానికి ఉన్నాయి సార్, మా పొలానికి లేదు సార్.
అవును అవును,
ఇది కొట్టినాం కాబట్టి విపరీతంగా పూత వచ్చి కాపు సెట్టింగ్ అయ్యి తెల్లదోమ పచ్చిదోమ పోయి నల్లిపోయి ఆకు అంతా నీట్గా వచ్చింది సార్.
నల్లి కూడా పోయింది.
నీట్గా అయింది.
కావాల్సి ఉంటే చూడండి సార్.
ఈ ఎయిట్కి వచ్చింది చూడు, ఐదు స్ప్రేకి
ఈ ఇట్లా కాపు అంత కాపు సెట్టింగ్ అయింది సార్ మొత్తం. జెటి అగ్రిటెక్ ప్రొడక్ట్.
రజల్ ఇది రజలు కొట్టిన తర్వాత రజలు కొట్టిన
అవును సార్.
రాజుల రోడ్డు
తర్వాత మొత్తం కాప్ సెట్టింగ్ పైన మొత్తం ఇది మీరు పైన మరి ఇందాక ఏం చెప్తున్నారు అన్నారు కదా,
సిటిమేసిన ఈ
ఆకులు హైట్ రావడం వలన కట్ చేసినాం సార్.
ఎంత హైట్లో ఉంటుంది? ఎంత హైట్లో ఉంటుంది అప్పుడు?
ఇంత హైట్ ఉండే
చాలా హైట్ ఉంది సార్, ఇంత హైట్ ఉంది సార్.
చాలా హైట్ ఉన్నది దింపేసినారు అప్పుడు.
కట్ చేసినాం సార్.
సరే, ఇప్పుడు చాలా చోట్ల పురుగు పెడదని చెప్తున్నారు కదా, పురుగు పెడితే మీరు ఏం కొట్టినారు మళ్ళీ?
పురుగుకి నేను ఎవిడెన్స్ కొట్టినాను సార్.
ఎవిడెన్స్
ఎవిడెన్స్. ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది?
పురుగుకి ఇప్పుడు కొట్టి ఒక ఐదు రోజులు అయింది సార్.
అవును, బాగా పోయింది ఇప్పటికైతే.
పురుగు అనేది చనిపోయింది సార్ నాకు. పురుగు అంతా పోయింది సార్.
ఓకే, మొత్తం ఇప్పుడు మీరు ఇప్పుడు దగ్గర ఇప్పుడు దాకా మీరు మొత్తము జేటెక్నిక్ వాళ్ళే వాడినారు కదా, జేటెక్నిక్ మందులు మీకు ఎలా తెలుసు?
అవును సార్. యూట్యూబ్లో చూసినాం సార్.
యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసి తీసుకొచ్చి కొడుతున్నాను సార్ నేను.
అవును, ఎక్కడ తెచ్చుకున్నారు?
ఎమ్మిగనూరులో పంచముఖి ట్రేడర్స్ వాడినా సార్.
ఎమ్మిగనూరు
ఆయన పేరు ఏమో మీకు తెలుసా?
మహేందర్ బాబు సార్.
చంద్రబాబు సార్ కూడా మహేంద్ర గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్ అక్కడే. అవును సార్,
అంటే మీరు యూట్యూబ్ మూడు సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు.
ఫాలో అవుతున్నా సార్.
యూట్యూబ్
అంటే పోయినసారి కూడా మా దగ్గరకు వచ్చారు కదా, పోయినసారి చిల్లి వేసినారు కదా, చిల్లీలో ఎలా రిజల్ట్ ఎలా ఉన్నాయి?
అవును సార్. చిల్లుల్లో కూడా రిజల్ట్ బాగున్నాయి సార్.
దాన్ని చూసి మరి పత్తి ఫాలో అవుతున్నారు
పత్తి ఫాలో.
పత్తి కూడా ఫాలో అవుతున్నారు సార్.
మొత్తం. ఇప్పుడు వేరే వాళ్ళు మీ పక్కన పొలాలు ఉన్నాయి కదా, వాటికి మీకు తేడా ఎలా అనిపిస్తుంది?
అవును సార్. సార్ వాళ్ళకి మాకు డిఫరెన్స్ అంటే కాప్ సెట్టింగ్ బాగా అవుతుంది సార్. పగ్గులు అనేది రావడం రాలకుండా ఆకు చెట్టు అనేది నీట్గా ఉంటుంది సార్.
ఆఫ్సెట్ అవును, ఇవి వాడటం వల్ల ఓకే
పెట్టుబడి కూడా తక్కువ సార్.
అందులో వచ్చి పెట్టుబడి తక్కువ సార్, చాలా తక్కువ, చాలా తక్కువ.
పెట్టుబడి కూడా చాలా తక్కువ. ఇప్పుడు మీరు మొత్తానికి ఐదు ఎకరాలు ఉన్నారు కదా, ఐదు ఎకరాలు మొత్తం ఎంత ఖర్చు అయింది అనుకుంటున్నారు?
అవును సార్. ఐదు ఎకరాలు కలిసి ఒక లక్ష రూపాయలు అయింది సార్ నా పెట్టుబడి.
అంటే మొత్తం గలాలు
ఎనభై రోజులకి
ఎనభై రోజులకి గిరాలు ఎద్దులకి ఫ్రై అన్నీ కలిసి.
గలాలు గలాలు కూలోళ్ళు, స్ప్రేస్, ఫర్టిలైజర్ అన్నీ కలిపి ఎకరాకి ఇరవై వేలు అయినాయి.
అవును, ఇరవై వేలు అయినా సార్.
అంటే మిగతా వాటితో పోల్చుకుంటే జేవిటెక్ మందులు అనేవి తక్కువ
తక్కువ పెట్టుబడి సార్,
చాలా తక్కువ బయట.
పెట్టుబడి.
చాలా చాలా తక్కువ పెట్టుబడి, ఎక్కువ రిజల్ట్ వస్తుంది సార్.
అవును, రిజల్ట్ బాగా వస్తుంది, రోజులు బాగా కలిసి వస్తున్నాయి, స్ప్రేకి స్ప్రేకి మధ్యలో బాగా రోజులు కలిసి వస్తున్నాయి.
బాగా వస్తుంది సార్. అవును సార్,
అవును.
బాగా కలిసి వస్తున్నాయి సార్.
కానీ చాలా మంది ఏమంటున్నారు, ఇవి బయోలు కదా కొడితే పెరుగుతుంది అంటున్నారు కదా,
సార్ బయోలు అందుకే నా నా పొలానికి వచ్చి చూసి పోతున్నారు సార్ చాలా మంది చూసి పోతున్నారు.
చాలా మంది చూసిపోతున్నారు.
అందులో వచ్చి కాపు చూడండి సార్, అందులో వచ్చి ఎంత బాగా
అదే మరి ఇప్పుడు నాకు ఏమంటే
కాపు కూడా అరవై డెబ్బై కాయలు పట్టినారు సార్ ఇందుకు.
వచ్చింది.
అరవై డెబ్బై కాయలు పడినాయి, ఇప్పటికి ఎనభై రోజులు అయింది మీకు.
అవును సార్, ఎనభై రోజులు పంట సార్ ఇది
ఎనభై రోజుల పైరు
వైర్ కూడా బాగా చూసుకోండి. ఈ కొమ్మ కూడా కింది నుంచి పై వరకు ఎలా పచ్చగా, కింది నుంచి పై వరకు కూడా మొక్క అనేది పచ్చగానే ఉంది.
కింద నుంచి సైడ్ బ్రాంచెస్
కొన్ని చోట్ల ఏమైతుందంటే ఎర్రగైపోతున్నాయి.
పచ్చిగానే ఉంది, తెగులు లేదు అసలు.
కొన్ని చోట్ల ఏమైతుందంటే వర్షానికి తేమ తేమ ఎక్కువ ఎక్కువ తన్ని వల్ల, ఇది నల్ల పొలం అండి, ఇది కూడా ఇది కూడా నల్ల పొలం, తల్లి ఎక్కువ అవడం వల్ల ఈ మొక్క అనేది పూర్తిగా ఎర్రగైపోతుంది.
కండి
కానీ ఈ జె టి ఆర్కిటిక్ మందులు వాడడం వల్ల పొలం అనేది ఎర్రగా కాలేదు. ఫార్మర్ ఫార్మర్ ద్వారా వింటున్నాం మనం.
ఉంది సార్ మొత్తం పొలం.
ఎక్కువ మొత్తం గ్రీనిష్గా ఉంది. ఒకసారి
ఆ చెట్టు అనేది మెత్తదనం ఉంది సార్, బాగా
గత ఇరవై రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది సార్. అయినా
ఆకనే మెత్తదనంగానే ఉంది.
మెత్తదనం ఉంది చెట్టు అంతా.
ఇప్పుడు చాలా రోజులు వర్షం పడుతూనే ఉంది కదా,
అవును సార్,
అవునవును
మీ పొలం కూడా నల్ల పొలమే కదా, కానీ డ్రాపింగ్ అవ్వడం అలాంటివి ఎక్కువ జరుగుతుంది.
అవునవును, అదేం జరగలేదు.
అలాంటివి ఏం లేదు సార్.
సరే, రజల్ గోల్డ్, రజల్ గోల్డ్ ఎక్కడ
రాజాలు కూడా చాలా బాగా పనిచేసింది సార్. కాపు సెట్టింగ్ అయితే సార్.
రాజల్ గోల్డ్
ఉంది?
ఎక్కడ
ఈ రాజల్ గోల్డ్ కొట్టడం వల్ల నాకు కాపు సెట్టింగ్ బాగా అయింది సార్.
రజల్ గోల్డ్ ఓకే,
దీనివల్ల నాకు చాలా అదే అధిక పూత రావడం వల్ల ఎక్కువ పెట్టుబడి రావడం వస్తుందని నేను అనుకుంటున్నాను సార్.
దీన్ని కొట్టడం వల్ల పూత రాలకుండా దిగుబడి
ఎక్కువ దిగుబడి
పూత రాలేదు సార్. ఇది
ఎక్కువ వచ్చింది సార్. దీనివల్ల
దీన్ని కొట్టడం వల్ల డ్రాపింగ్ అవ్వడం లేదు, ఉన్న సెట్ అవుతుంది,
డ్రాపింగ్ కావడం లేదు, ఉన్న సెట్టింగ్ సెట్టింగ్ అయిపోతుంది.
చూడండి సార్,
నల్లిపోతుంది బాగా.
నల్లి
నల్లిపోతుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు మన ప్రోడక్ట్ కొట్టడం వాళ్ళకి ఏమవుతుందంటే జీడి ఎక్కువ ఉంది ఎక్కువ ఉందని చెప్పినారు కదా అప్పుడు, ఆ టైంలో మీరు ఏం చేసినారు?
నల్లికి బాగా పనిచేసింది ఇది. అవునవును,
జె టి ఆర్కిటిక్ ప్రొడక్ట్స్ యూట్యూబ్లో
ఒకటే వాడినారు,
ఆ
చూసి అవే వాడినాను సార్.
అవే వాడినారు.
ఒకటే వన్
అవే వాడినాను సార్.
ఓకే అన్న, మళ్ళీ ఇంకోసారి చెప్పండి ఫార్మర్కి అన్న, ఖర్చు తక్కువ పెట్టుబడి ఎక్కువ వస్తుంది.
చెప్తాను సార్. అదే సార్ చెప్తున్నాను కదా సార్, ఐదు ఎకరాలు కలిసి లక్ష రూపాయలు అయినాయి సార్. ఎద్దులు ఎద్దులకి, కులోలకి, సీడ్స్కి, పత్తికి విత్తనాలకి అన్నిటి కలిసి లక్ష రూపాయలు అయినాయి సార్ నా పెట్టుబడి.
ఓకే, అన్నీ కలిపి ఓకే.
టోటల్ చాలా తక్కువ ఇది కాస్ట్ వచ్చేసి.